ఒకప్పుడు అద్భుతంగా వెలిగిన ఒక పురాతన నగరం, జ్ఞానానికి ఆధ్యాత్మికతకు కేంద్రంగా నిలిచిన ఒక యూనివర్సిటీ, అదంతా నీళ్ళలో మునిగిపోవాల్సి వచ్చింది అంటే ఒక కథలా కనిపిస్తుంది కదా. కానీ ఈ కథ విజయపురి అనే పాత నగరానికి, అక్కడున్న గొప్ప యూనివర్సిటీకి నిజంగా జరిగిందండి. ఈరోజు మనం చరిత్ర అక్షరాల నీళ్ళల్లో నుంచి పైకి లేచిన చోటుకు వెళ్తున్నాం, అదే అనుపు. ఈరోజు మనం భారతదేశంలోని చాలా ప్రత్యేకమైన ఒక పురాతన స్థలాన్ని చూడబోతున్నాం. మీరు నా వెనుక చూస్తున్నవి కేవలం పాత శిలాలు కాదండి, ఇవి మనిషి ఆలోచనకి, అంకిత భావానికి నిదర్శనంగా ఒక మహా అద్భుతమైన రెస్క్యూ ఆపరేషన్ వల్ల పుట్టిన స్థలమే ఈ అనుపు. పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో పెద్ద నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం వల్ల ఒక పెద్ద లోయ మొత్తం నీళ్ళలో మునిగిపోయే ప్రమాదం ఏర్పడింది. ఆ లోయలోని ఇక్ష్వాకుల రాజధాని అయిన పురాతన విజయపురి శిథిలాలు, వాటిలో ముఖ్యంగా గొప్ప బౌద్ధ యూనివర్సిటీ ఉండేది. దీంతో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక పెద్ద మిషన్ని మొదలుపెట్టారు. వాళ్ళు వందకు పైగా కట్టడాలను చాలా జాగ్రత్తగా తవ్వి విడదీసి ప్రతి రాయిని కూడా లెక్కపెట్టి వాటన్నిటినీ ఇక్కడ అంటే ఎత్తుగా ఉన్న ఈ ప్రదేశానికి తీసుకొచ్చి మళ్ళీ పాత విధంగానే కట్టారు. ఆ అద్భుతమైన పునర్నిర్మాణాల్లో ఒకప్పుడు వెలిగిన జ్ఞాన కేంద్రమే ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది పురాతన విజయపురి బౌద్ధ యూనివర్సిటీ యొక్క క్యాంపస్. దీన్ని ఆ గొప్ప పండితుడు గౌరవార్థ నాగార్జున కొండ అని కూడా పిలుస్తారు. రెండవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దం వరకు దాదాపు ఐదు వందల ఏళ్ళు దక్షిణ భారతదేశంలోనే ఇది బౌద్ధ విద్యకు అతి ముఖ్యమైన కేంద్రంగా ఉండేది. ఒకసారి ఆలోచించండి, విహారాలు అంటే ఆశ్రమాలు, స్తూపాలు, చైత్యహాళ్లతో నిండిన ఒక పెద్ద కాంప్లెక్స్. ఇక్కడ శ్రీలంక, చైనా, గాంధార, బెంగాల్ నుంచి కూడా విద్యార్థులు, పండితులు వచ్చేవాళ్ళు. ఇది నిజంగా జ్ఞానానికి సంబంధించిన ఒక ఇంటర్నేషనల్ హబ్ లాగా ఉండేది. ఈ యూనివర్సిటీకి ఆచార్య నాగార్జునుడితో సంబంధం ఉంది అంటారు. ఆచార్య నాగార్జునుడు అంటే ఒక మహా అద్భుతమైన బౌద్ధ తత్వవేత్త. మహాయాన బౌద్ధంలో మాధ్యమిక శాఖను స్థాపించిన గొప్ప వ్యక్తి. ఆయన ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, ఎంతకాలం ఉన్నారు అనే దానికి కొంచెం డిబేట్ ఉన్నా కూడా ఆయన ప్రభావం మాత్రం ఈ స్థలంపై చాలా ఉంది అనడంలో సందేహం లేదు. ఇక్కడ జరిగిన మేధోమదనం ఊహించండి. ఈ ప్రాంగణంలో చర్చలు, గ్రంథాలు రాసే పనిలో పండితులు, గదుల్లో కూర్చొని ధ్యానం చేసే సన్యాసులు, బుద్ధుని జ్ఞానం ఇక్కడి నుంచే ప్రపంచ నలుమూలలకి వెళ్ళింది అంటారు. మనం మిగిలిన నిర్మాణాలను ఒకసారి దగ్గరగా చూద్దాము. అనుపులో పునర్నిర్మించిన వాటిల్లో రెండు పెద్ద ఆశ్రమాలు కనిపిస్తాయి. ఒకదాన్ని సింహాల విహారం అని అంటారు. ఈ విహారంలో సన్యాసుల కోసం ప్రత్యేక గదులు, ఇంకా ఒక ప్రత్యేకమైన డబుల్ చైత్యాన్నే గృహం ఉంటుంది. ఒక దాంట్లో స్తూపం, ఇంకో దాంట్లో బుద్ధుని విగ్రహం ఉండేది. ఇది ముఖ్యంగా శ్రీలంక నుంచి వచ్చిన సన్యాసుల కోసం కట్టినట్టు తెలుస్తుంది. దీన్ని చూస్తే ఈ యూనివర్సిటీ ఎంత ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండేదో అర్థమవుతుంది. రెండోది మధ్యలో మండపం చుట్టూ నాలుగు వైపులా ఉన్న విహారం. ఈ కట్టడాలు ఇక్కడ నివసించిన సన్యాసులు, పండితులు దైనందిన జీవితం ఎలా ఉండదో కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాయి. వాళ్ళ గదులు, సమావేశ మందిరాలు, పూజా స్థలాలు కూడా. అయితే అనుపు అంటే కేవలం యూనివర్సిటీ మాత్రమే కాదండి, ఇక్కడికి కొంచెం దూరంలో కొండ పక్కన పునర్నిర్మించిన మరో అద్భుతం ఉంది. అదే Anupu Amphitheater. ఈ ప్రత్యేకమైన కట్టడం మూడవ లేదా నాలుగవ శతాబ్దానికి చెందింది. దీనికి చతురస్రాకారపు కోర్టు మరియు వెయ్యి మంది కూర్చోవడానికి వీలైనట్టు మెట్లు మెట్లుగా ఉన్న గ్యాలరీలు ఉన్నాయి. దీనిలో సౌండ్ సిస్టమ్ ఇప్పటికీ చాలా బాగా పనిచేస్తుంది.
దీని క్రీడా పోటీలకు, కుస్తీ పోటీలకు, బహుశా నాటకాల కోసం కూడా వాడి ఉంటారని నమ్ముతారు. ఆ రోజుల్లో రోమన్ సామ్రాజ్యంతో మన ప్రాంతానికి వ్యాపార సంబంధాలు ఉండేవి కాబట్టి రోమన్ యాంపి థియేటర్లను చూసి ఇన్స్పైర్ అయ్యి కట్టి ఉండవచ్చు. అనుపు కథ కేవలం పురావస్తు శాఖకు సంబంధించింది కాదండి. మన చరిత్ర ఎంత విలువైనదో ఇది గుర్తు చేస్తుంది. జ్ఞానానికి, సంస్కృతికి, మన గతానికి భౌతికంగా కాపాడుకోవడానికి మనం ఎంత దూరం వెళ్ళగలమో ఇది చూపిస్తుంది. ఇది కేవలం పాతరాళ్ళ గుంపు కాదండి, ఇది గొప్ప గతం యొక్క సజీవ ప్రతిధ్వని. ఇక్కడ గొప్ప జ్ఞానం పెంపొందించబడింది, వివిధ సంస్కృతులు కలిసాయి. మనుగడ కోసం ఆఖరి ఛాలెంజ్ను ఎదుర్కోవడానికి ముందు ఒక గొప్ప నాగరికత ఇక్కడ వర్ధిల్లింది. కాబట్టి మీరు ఎప్పుడైనా నాగార్జున సాగర్ వైపు వస్తే తప్పకుండా అనుపుని చూడండి. తిరిగి బతికిన ఈ జ్ఞాన మందిరాల్లో నడవడం, ఇక్కడ ఒకప్పుడు గొప్ప మేధావులు ఉన్నారని ఊహించుకోవడం నిజంగా మనసుకు హత్తుకునే అనుభవం అని చెప్పాలి. చరిత్రను కాపాడడానికి చేసిన ఈ అద్భుత ప్రయత్నం గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో నాకు చెప్పండి. ప్రాచీన భారతదేశపు ఈ ప్రయాణం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.